మొట్టమొదటిగా ఈ ప్రాంతానికి రావడానికి గల కారణం మీ అందరికీ తెలుసు. మరి అత్తయ్య గారు, మరి దేవుని యొక్క మహాకృప, పార్వతమ్మ గారు అని పిలువబడుతున్నప్పటికీ 2010 ఆగస్టు 15వ తారీఖున దైవజనులు రెవరెండ్ ఎం సమూయేలు గారి చేత మరి రక్షణ పొంది ఇరువురు, మరి పల్లి గంగాధరరావు గారు కానీ వారికి విశ్వాసరావు అని, అలాగే పార్వతమ్మ గారికి విశ్వాసం అని పేరు పెట్టడము, మరి రక్షణ అనేది వారు అందుకుని ఉన్నారు. అది కూడా వారి పెద్ద కుమార్తె మరి మా పెద్దమ్మ గారిని బట్టిని మేము చాలా సంతోషిస్తాం. మేము కూడా ఇలా సేవ చేయగలిగే స్థాయి క్రీస్తుని అంగీకరించడానికి గల కారణం కూడా మా పెద్దమ్మ గారు పెదనాన్న గారిని చెప్పడం మాకు చాలా సంతోషకరం. ఈ కుటుంబము మొట్టమొదటిగా దేవుని తెలుసుకుని బైబిల్ మిషన్ పక్షమున మరి దేవుడికి మరింత దగ్గర కావడానికి దేవుడు ఎంతో కృప చూపించారు. మరి పెద్దమ్మ గారికి వారి కుటుంబానికి నా ప్రత్యేకమైన మరణార్థం తెలియజేస్తున్నాము. అలాగే పిన్ని గారు ఉన్నారు, జ్యోతి పిన్ని గారు, మరి బాబాయ్ వాళ్ళకి, అలాగే ప్రసాద్ బావకి, అలాగే అక్కకి వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ కుటుంబానికి కొద్ది నిమిషాలు ఆదరణ కలిగించే మాటలు నేర్చుకుందాము. భక్తుడు కీర్తనాకారుడైన దావీదు మహారాజు 16వ కీర్తన 6వ చరణంలో ఈ మాటలు పలుకుచున్నారు. కీర్తనాకారులు,
మనోహర స్థలాలలో నాకు పాలు ప్రాప్తించెను,
మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను.
శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను.
చాలు. భక్తుడైన దావీదు ఈ మాటలు పలుకుచున్నారు. మంచి కీర్తనాకారుడు. ఇంచుమించు ఎక్కువ కీర్తనలు దావీదు మహాశయుడు రాయుడు బట్టి కీర్తనలకు దావీదు కీర్తనలని చాలా మంది భక్తులు పేర్లు పెడుతూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 16వ కీర్తన చాలా ప్రాముఖ్యమైన కీర్తన. ఈ కీర్తనలో దావీదు ఒక సక్సెస్ చూసినట్లుగా మనం చూస్తున్నాం. ఒకవేళ భక్తుడిని నువ్వున్న గురిని పూర్తి చేసావు కదా, ఏంటా గురి అని ఒకవేళ అడిగితే, అయ్యా దేనికోసమైతే భూలోకంలో నేను ప్రయాసపడుతున్నానో పరమందు వాటిని నేను సంపాదించుకున్నాను అనే మాట ఇక్కడ ముగింపులో చెప్తున్నట్లుగా చూస్తున్నాం. అలాగే పాత నిబంధన గ్రంథములో దావీదు కనబడితే క్రొత్త నిబంధన గ్రంథంలో మనకి ఎవరు కనబడతారండి? పౌలు గారు కనబడతారు. తిమోతికి రాస్తూ ఉంటాడు కదా, మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించుకుని, అలాగే జీవ కిరీటము నేను సంపాదించుకున్నాను.
పోరాడి నా కడముట్టించితిని, నా విశ్వాసం
అంటే వీరు చనిపోయాక కీర్తన రాశారంటే కాదు. వాళ్ళు దేని గురించి అయితే భూలోకములో పరిగెత్తారో, దేని గురించి అయితే భక్తి అనేది చేస్తున్నారో దాని రిజల్ట్ నేను సంపాదించుకున్నానని ఒక ఆత్మ సంబంధంగా వారు ఒక చాటింపేయగలుగుతున్నారు. ఇప్పుడు ఒక ప్రశ్న ఏంటయ్యా అంటే, ప్రతి మరణించిన వారు మనకు పాఠం నేర్పుతూనే ఉంటారు. ఏంటి ఆ పాఠం అంటే, భూలోకంలో నువ్వు దేవుణ్ణి నమ్మావు కదా, విశ్వసించావు కదా, రక్షణ పొందావు కదా, భక్తి చేస్తున్నాను అంటున్నావు కదా, మరి క్రీస్తు వారు నీకు ఆ ఇస్తానన్న రాజ్యము లేదా నువ్వు వెళ్తాను అని రొమ్ము విరిచి చెప్తున్నావు కదా, మరి దాన్ని చేయగలిగావా? దైవజనులు కూడా పాట రాశారు కదా, పెండ్లి కుమార్తెలు మేమమ్మ అని సవాలు చేస్తారు, సన్నిధి కాస్త చేయకపోతే.
అలా చేయకపోతే చతికిల పడతారు.
మరి ప్రతి విషయంలో కూడా ఒక కార్యం అనేది చేయగలిగితేనే మనము తర్వాత సక్సెస్ అనే దాన్ని చూడగలుగుతాం. భూలోకములో సన్నిధి లేకపోతే ఏం లేదంటే పరలోకపు అనుభవం లేదని దైవజనులు చెప్పేవారు. అలాగే దావీదు మహారాజు కూడా మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను అనే మాట చెప్పగలుగుతున్నాడంటే మనోహరమైన కార్యాలు ఏదో చేశాడు. అది కూర్చున్న నీవు నేను చేయగలిగితే చాలా మంచిది. ఎందుకంటే ఇదే 16వ కీర్తన 3వ వచనములో ఓ చక్కటి మాట స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని అంటే, నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టం.
నేను ఇలాగ అందును, భూమి మీద ఉన్న వారు నాకు కేవలం
ఈ పాలు ప్రాప్తములకు ఎవరికయ్యా అంటే పరలోకంలో ఉన్న వారికి ఇస్తానంటలా. భూలోకంలో ఉన్న భక్తులు పరలోకములో ఉన్న స్థలాన్ని సంపాదించుకోవాలి అనుకుంటే ఏదైతే మనోహరము అని పిలువబడుతుందో దాన్ని మనం చేయాలి. నేను ఖచ్చితంగా గుండె మీద చేసుకుని మాట చెప్పగలను. మరి అన్నయ్య గారి చేత రక్షణ పొంది దైవజనులు మరి బాలస్వామి గారి చేత బాలస్వామి గారి యొక్క హయాములో లేదా వారి నాయకత్వంలో వారి యొక్క సేవా పరిచర్యలో ఒక సభ్యురాలుగా ఉంటూ ఈ విధంగా నడువుట బట్టి అది ఏంటో తెలుసుకుందాం. ఈ విధంగా నడుచుట బట్టి ఖచ్చితంగా మా అత్తయ్య గారిని బట్టి లేదా మా బాప గారిని బట్టి నేను ఈ మాట చెప్పగలను. ఏంటంటే ఎస్, పరలోకంలో నాకు పాలు ప్రాప్తి అనేది మనోహరమైన స్థలంలో నేను వెళ్ళగలిగాను. ఇంతకీ ఏంటి మనం కూడా చేయవలసిన మూడు మనోహరమైన సంగతులు భూమి మీద చేయగలిగితే ఖచ్చితంగా మనకు కూడా పరలోకంలో అట్టి అనుభవాలను మనం సంపాదించుకోవచ్చు. మొట్టమొదటి చూద్దాం ప్రియమైన దేవుని బిడ్డ, నాకు ఇవ్వబడిన సమయాన్ని బట్టి 133వ కీర్తన మొదటి చరణాన్ని కనుక జ్ఞాపకం చేసుకోగలిగితే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
చాలండి. ఏంటంటే ఈ భూమి మీద ఏమిటి మనోహరమైనది అంటే ఐక్యత. చెప్పండి ఏంటంట, ఈరోజు సంఘాల్లోనే ఉంటాం, సంఘ సభ్యులుగానే ఉంటాం, కానీ వాళ్ళంటే వీళ్ళకి పడదు, వీళ్ళంటే వాళ్ళకి పడినట్లుగా ఎడమొహాలు పెడమొహాలుతో భక్తి చేస్తూ ఉంటాం. క్రైస్తవ జీవితం అంటే ఐక్యత, మోకాళ్ళ ప్రార్థన అనుభవం. మరి వీళ్ళకి గొడవలు, విభేదాలు, కక్షలు, తంత్రములు, మితంత్రములు ఎందుకు వస్తున్నాయి? బైబిల్లో చదువుతా అవన్నీ శరీర కార్యాలు కదా. మరి ఒక సంఘముగా నాలుగు గోడల మధ్య కట్టబడిన ఆ మందిరములోనే ఏమండి, మరి శరీర సంబంధమైన వాటిని విడిచిపెట్టి ఆత్మ సంబంధంగా ఉన్న మనము ఏం కోరుకోవాలంట? ఐక్యతను కోరుకోవాలి.
అపోస్తులైన పౌలు కూడా ఎఫెసు సంఘానికి రాస్తూ 4వ అధ్యాయం మొదటి వచనములో ఏమంటున్నాడు అక్కడ? ఆత్మ పుట్టించు ఐక్యత అంట. ఆత్మ అనే ఐక్యత ఎవరు పుట్టించాలంటే ఆ పరిశుద్ధాత్మ దేవుడు పుట్టించాలి. మనలో ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు అంటే ఏమండి, గారడీ సిమోను డబ్బులు పెట్టి అంటాడు కదా, నాకు ఆ ఆత్మను నాకు ఇస్తావా అంటే, ఇది మంచి హృదయం కలిగిన వారికి తప్ప చెడు హృదయం కలిగిన వారికి దక్కదుగా. ఇవన్నీ మనకు తెలుసు వాక్యాలు, కానీ మనం ఏం చేస్తామంటే ఐక్యతను కోరుకోం. మరి పార్వతమ్మ గారిగా ఉండి విశ్వాసం అనే అమ్మగా మార్చబడి మా బాప్ప గారు వీరని వారని, ఈ సంఘమని ఆ సంఘమని, ఆ సభ్యులని ఈ సభ్యులని ఎప్పుడైనా గొడవ పడడం కానీ, భేదాలు చూపడం కానీ, లేదా మీ మధ్య నీకు నాకు పడదాం అని మాటలు కానీ వచ్చినాయా? నాకు తెలిసి ఆవిడ ఎప్పుడు వచ్చారో ఎప్పుడు వెళ్ళిపోయారు, ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారు, అస్సలు తన పనేదో తాను చేసుకుంటూ అనేకులతో కలిసి మాట్లాడుతూ అనేక సార్లు దేవుని గురించిన విషయాలు చర్చించుకుంటూ, ఎక్కువగా మా మామయ్య గారికి కానీ బాప గారికి కానీ పాటలంటే చాలా ఇష్టం. కానీ పాడమ్మా అంటే మట్టికి సిగ్గు. అయినా ఏమండి, తాను చేయాల్సిన పని చేస్తూ, ఇందాకడ మరి దైవజనుల క్రమాలు చెప్తున్నారు. నిజంగా ఆవిడ ఉండుంటే ముందు వచ్చేది నాకు తెలుసు, వచ్చి చెప్పేది నాకు అది నాకు ఇది, నలుగురు ఏమైనా అనుకుంటారు. లేదు, మనం దేవుని దగ్గర ఐక్యత కలిగి ఉండాలి. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు ఈ మాట చెప్పగలిగాడు అంటే, నేను మనోహరమైన స్థలములో నాకు స్థలం దొరికింది, నాకు అక్కడ పాలు అనేది మనోహరము అని అనగా పరలోకము మనోహరము. అందుకనే కదా 84వ కీర్తనలో దేవుని పరలోకమే మనోహరమైన స్థలం. మరి ఆ మనోహరమైన స్థలంలోనికి వెళ్ళగలిగే మన జీవితంలో ఐక్యతను ఎందుకు చూడలేకపోతున్నాం? ఐక్యతను ఎందుకు కాపాడలేకపోతున్నాం? ఎంతకాలం భేదాలు, విభేదాలు, కులాలు బట్టి, మతాలు బట్టి, ప్రాంతాలు బట్టి ఎందుకు విభేదాలు? మనోహరము అనగా మనం చూసిన వారమైతే క్షమించే వ్యక్తి జీవితం. ఐక్యత అనగా సహవాసాన్ని చూపిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతవరకైతే సహవాసం చేయగలవో నీ ఆత్మీయ జీవితంలో అదే మనోహరమైన అనుభవం. ఈ కీర్తన చదువుతున్నప్పుడు ఓ భక్తుడు నాతో ఇలా అన్నాడు. ఏంటని తెలుసా? సహోదరులు ఐక్యత కలిగి నివసించేది ఎంత మేలు, ఎంత మనోహరం అన్నారు కదా. ఏంటండి మేలేంటి అందులో? మేలేంటి అంటే ఒకటేనండి, ఇలా ఇలా మనం సరదాగా చెప్పుకుంటే ఇలా ఉంటుంది అనమాట. ఏంటి ఆ మాట అంటే, ఐక్యత కోరుకున్న వ్యక్తుల జీవితంలో అన్నట ఒక గొప్ప మేలేంటి అంటే, ఇది వద్దు అది కావాలి అనేది ఉండదంట. ఓ మాట చెప్తారు. ఇప్పుడు ఉదాహరణగా ఇక్కడ ఒక సేవకులు ఉన్నారు అనుకుందాం, ఇటు ఎందుకులే కదా ఇటు పెడదాం. ఆలోచన చేయండి ప్రియులారా, వీళ్ళకి నాకు పడలేదు అనుకోండి, ఏం తెచ్చుకుంటాం లోపల? బయటికి బాగానే ఉన్నా వచ్చాడ్రా బాబు, చేశాడ్రా బాబు అంటూ లోపల ఏం పెంచుకుంటామంటే శత్రుత్వాన్ని పెంచుకుంటూ ఉంటాం. మీకు తెలుసా షుగర్లు కానీ బీపీ కానీ ఎందుకు వస్తాయంటే బాగా ఆలోచించేసి బాగా కక్షలు పెంచేసుకొని ఏంటి ఏంటి.
ఏంటి మేలో తెలుసా? ఎక్కడికి వెళ్ళినా సరే శాంతి, నెమ్మది, ప్రశాంతత. నేను ఇలాగే అంటాను, ఎక్కడికి వెళ్ళినా సరే ఏమండి పందారు తక్కువ ఏమంటారంటే వేసుకొని ఇష్టం ఎంత వేసుకుంటావు, ఎందుకంటే నాలో ఏం లేదంటే కక్ష విభేదాలు లేవు కనుక నాకు షుగర్లు అసలు అంటూ ఏముండదు. ఎందుకంటే ప్రతి వారిని సమానంగా చూడాలి. అవకాశం ఇస్తే హెచ్చింపు, లేకపోతే తగ్గింపు. నష్టమేముంది భూలోకంలో? దేవుడు చూడాలి, దేవుడు గణపరచాలి, దేవుడు హెచ్చించాలి, దేవుడు ఘనత ఇవ్వాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూలోకములో మనోహరమైన స్థలములో చేర్చబడాలంటే మనం చేయవలసిన మనోహరమైనది ఐక్యత అంతే. కక్షలు ఉన్నప్పుడే అన్ని తప్పుగా కనబడతాయి, కక్ష లేకపోతే అన్నీ ఒప్పుగానే ఉంటాయి. కింద కూర్చోబెట్టినా సంతోషంగా కూర్చుంటాం, కుర్చీలో కూర్చోబెట్టినా సంతోషంగా కూర్చుంటాం. కక్షలు ఉన్నాయనుకోండి, ఎక్కడ కూర్చోబెట్టినా గొనుగుడు సొనుగుడు. కాబట్టి మనోహరమైనది తెలుసా సహోదరులు, మన జీవితంలో ఆ మనోహరమైనది ప్రాప్తించాలి అంటే ఒకటి ఐక్యతగా ఉండాలి. సంఘం అంతా ఐక్యతగా ఉండాలి. ముందు ఐక్యత ఎదుటివాడు కోరుకోవాలి. ఏమంటే బయట ఉన్నవారు శరీర సంబంధం, మనం ఆత్మీయులం కదా. కాబట్టి సమాధానం ఎక్కడి నుంచి రావాలి? మన దగ్గర నుంచి రావాలి. అక్కడి నుంచి కోరుకుంటాం ఏంటి? మనం సమాధానంగా ఉంటే ఏమంటే ఎదుటివాడు సమాధానంగా ఉంటాడు. కానీ మనం ఏమంటామంటే వాడు మాట్లాడుతాను, నేను మాట్లాడతాను. అందుకని మన జీవితంలో పరలోకానికి దూరం అయిపోతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనోహరమైన స్థలంలో మనం ప్రాప్తించగలిగే పాలు సంపాదించుకోవాలంటే భూలోకంలో మనోహరమైనది ఐక్యత. ఒకరిని ఒకరు ప్రేమిద్దాము, ఒకరిని ఒకరు కలుపుకుందాము. కులాలు, మతాలు, ప్రాంతాలు, విభేదాలు ఇవన్నీ కూడా ప్రక్కన పెడదాం. మా అత్తయ్య గారి జీవితంలో ఇటు అనుభవాన్ని నేను మొదట చూడగలిగాను. రెండవ చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 23వ వచనం. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 23వ వచనం.
సరిగా ప్రత్యుత్తరమిచ్చిన వానికి దాని వలన సంతోషం పుట్టును.
సరిగా ప్రత్యుత్తరం ఇచ్చువానికి దాని వలన సంతోషం పుట్టును, సమయోచితమైన మాట ఎంతో మనోహరం.
సమయోచితమైన మాట ఎంతో మనోహరము.
ఏ మాట అంటే సమయోచితమైనది, సమయానుకూలమైన మాట. భర్త కోపపడుతున్నాడు ఏ అని చెప్పి మనం కూడా కొంచెం కోపం పెంచామనుకోండి, ఏమైంది? గొడవలే. సమయోచితమైన మాట ఏంటి అంటే తగ్గింపు. మా మామయ్య గారికి ఎంత కోపం, కానీ అయినా మా అత్తయ్య గారికి అంత ఓర్పు. ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలివిగా ఉండాలి. అందుకని పౌలు భక్తుడు తిమోతికి రాస్తూ ఉంటాడు, అలాగే పేతురు భక్తుడు కూడా ఈ మాటలు తెలియజేస్తూ ఉంటాడు. ఏమిటి ఆ మాట అంటే, స్త్రీ బలహీనమైన ఘటం, అందుకని జ్ఞానం చొప్పున కాపురం చేయి అని తెలివిగా పురుషుడికి చెప్పాడు. అలాగే భార్యకు కూడా నీ భర్తకు నువ్వు లోబడు. సమయోచితమైన మాట అది భర్త విషయంలో కానీ, భార్య విషయంలో కానీ, సంఘ విషయంలో కానీ, పెద్దల విషయంలో కానీ ఏది ఎలా మాట్లాడాలో అదే మనోహరం. ఈరోజు ఎందుకు మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా మనోహరమైన స్థలానికి వెళ్ళలేకపోతున్నాము భక్తులముగా అంటే, మన జీవితంలో సమయోచితమైన ఆలోచన లేక. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చక్కని మాట అన్నారు, పాము వలె ఎలా ఉండాలంటే మనం వివేకముగా ఉండాలి, పావురు వలె నిష్కపటముగా ఉండాలి.
దేవుడు కూడా వద్దని చెప్పలేదు. ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలివిగా మనం ప్రవర్తించగలం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకు సమయం లేదు కనుక నేను ముగించేస్తూ ముందుకు వెళ్ళిపోతాను. ఇంకో మాట చెప్పి ముగించేస్తాను. 135వ కీర్తన, 135వ కీర్తన 3వ వచనం.
యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము.
యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము. దేవునికి కీర్తన, దేవునికి స్తుతి చెల్లించుట, దేవునికి కృతజ్ఞత చెబుట. ఏమండి, మనం దేవునికి ఎప్పుడు కృతజ్ఞత చెబుతాం? మనకేమైనా లబ్ధి పొందితేనే, ఏదైనా మనకు వస్తేనే. కానీ యోబు భక్తుడు మనకు పాఠం నేర్పాడుగా. ఏంటది? యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకును, ఆయన నామానికి స్తుతి. ఈరోజు చాలా మందికి వస్తేనే thanks చెప్తాం, పోతే నేనైతే ఈరోజు ఖచ్చితంగా దేవుని కృతజ్ఞత ఏంటో తెలుసా? ఈ భూలోకంలో గనక మామయ్య గారు ఉన్నా, పాపం ఆయనకున్న షుగర్ని బట్టి ఎన్ని బాధలు పడేవారో. మరి మొన్నటి వరకు కూడా అత్తయ్య గారు చాలా ఇబ్బంది పడేవారు. కానీ ఈరోజు ఆ బాధలు లేని, ఆ ఇబ్బంది లేని, కన్నీరు లేని, దుఃఖము లేని ఆ యొక్క దేవుని యొక్క పరలోక రాజ్యంలోనికి వాళ్ళు ఏం సంపాదించుకున్నారు? పాలు ప్రాప్తించారు. మేము దానికి కృతజ్ఞత చెప్పాలి. ఎందుకంటే ఈ భూలోకంలో ఉన్నంత వరకు ఎంత చూసినా కూతురైనా, ఎంత చూసినా కొడుకైనా, ఎంత చూసినా ప్రేమ అల్లుడైనా ఏమో తప్పు, బాధలు తప్పు. కానీ కృతజ్ఞత ఏంటి అంటే తాను ఎక్కడికి చేరాలనుకుందో ఆ గూటికి, ఆ స్థలమునకు చేరింది. మనతో సంతోషించే కంటే ఆ దేవునితో సంతోషిస్తుంది అని చెబుతూ దేవునికి ఏం చేయాలి ఇప్పుడు? కృతజ్ఞత. ప్రభా, మా అత్త ఇక్కడే ఉండుంటే మా మధ్య బాధలతోనే ఉండేది, కానీ నీకు కృతజ్ఞత ఏంటో తెలుసా? తాను చేరవలసిన స్థలము ఏదైతే ఈ భూలోకములో భక్తి చేసిందో ఆ భక్తిని కాపాడుకొని పరుగులలో దేవునికి రాజ్యమైన ఆ స్వాస్థ్యాన్ని సంపాదించుకుంది. కాబట్టి మా అత్తయ్య గారు చేసిన మూడు పనులు మేము ముందు పెట్టాను. ఒకటి, ఐక్యత కోరుకునేది ఎప్పుడు కూడా. రెండోది, ఎలా మాట్లాడాలో తెలివిగా సమయోచితంగా మాట్లాడుతూ అటు ఎవరిని నొప్పించేది కాదు. ఎక్కడ ఎవరైనా సూటిగా అడుగుతున్నాను, మా అత్తయ్య గారి వల్ల మేము నొప్పించబడ్డామండి, ఆవిడ ఎలా చేయకుండా ఉంటుంటే బాగుండని ఏమైనా ఉన్నాయా? ఉండవు. ఎందుకంటే ఆవిడ ఎక్కువ మాట్లాడదు నాకు తెలిసి. కాబట్టి ఆలోచన చేయండి. ఇక మూడవది, ఎప్పుడు కృతజ్ఞత చెప్పేది. బలహీనరాలుగా ఉన్నప్పుడు కృతజ్ఞత చెప్పేది. మరి 24వ తారీఖున 2025 డిసెంబర్ 24వ తారీఖున అన్నయ్య గారి చర్చిలో జరిగిన ఆ యొక్క సెమీ క్రిస్మస్ కార్యక్రమాన్ని ముగించుకొని భోంచేసి ఇక నేను కూడా ఏలూరు ప్రాంతానికి వచ్చేయడానికి బయలుదేరుతుండగా అస్వస్థతో బాధపడింది. నేనైతే అనుకున్న 24వ తారీఖు నైట్ అది జరిగితే ఇక 25 మాకు క్రిస్మస్ లేదేమో, దేవునికి మేము ఆరాధించలేమో. మీరు గమనించారు, 2014లో కూడా ఆదివారం ఆరాధన చూసుకొని మామయ్య గారు వచ్చి ఓ ముద్ద భోజనం చేసి ప్రశాంతంగా కన్నుమూసి ప్రభునందు నిద్రించారు. అత్తగారు కూడా అలాగే 25వ తారీఖు క్రిస్మస్ అన్నీ చెప్తూ ఉంటారు. నేను ఆ టైంలో లేను కాబట్టి అన్నీ చెప్తూ ఉన్నారు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పిందంట. అందరూ దేవుడిని నమ్ముకోండి అమ్మా, దేవుడు గొప్ప దేవుడు, నా జీవితంలో చేసిన దేవుడు అని చెప్పి ఆయనకి thanks చెప్పి మరీ చచ్చిపోయిందంట. నిజంగా ఆ మాట విన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు దేవుణ్ణి స్తుతించాలి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా, బాధ వచ్చినా వ్యాధులు వచ్చినా దేవుణ్ణి మర్చిపోకూడదు. నిజంగా ఎంత బాధ అయినా, కొడుకు చూస్తే ఇలాగున్నా, కూతురు చూస్తే ఇలా ఉన్నా, అల్లుడు చూస్తే అలా ఉన్నా, ఎలా ఉన్నా యేసే సమస్తమును చేయగలడని చెప్పి ఆయన ఒక మాట అండంగా నా జీవితంలో ఇంచుమించు 16 సంవత్సరం 15 సంవత్సరాల జీవితం నేను మా అత్తయ్య గారిని చూస్తూ ముందుకు సాగాను. కానీ ఏ రోజు దేవుడిని చిచ్చి నాకు దేవుడు నాకు ఏం చేయలేదని మాట అనవలేదండి. నేను అంటాను, నేను ఎల్లప్పుడూ యెహోవాను, దావీదు అంటాడుగా కీర్తనకాడు 34:1లో. నిజంగా అలా స్తుతించింది, అలా స్తుతించి దేవుని రాజ్యానికి వెళ్ళింది. అందుకని ఈ మాట నేను చదివించాను, ఏమని? మనోహరమైన స్థలంలో నాకు పాలు ప్రాప్తించి. మరి మన ముందు వెళ్ళిన వారు ఇట్టి మనోహరమైన కార్యాలు చేస్తే మనకి ఎట్టి మనోహరమైన కార్యాలు చేయాలో ఆలోచిద్దాం. ఎందుకంటే క్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు అట్టి కార్యములు చేసి మరణించి పునరుద్ధారణ తిరిగి వచ్చిన దేవుడు రెండవ పర్యాయము మేఘారూఢుడై వచ్చుచుండగా ఆయనను ఎదుర్కొనే మనము కూడా అట్టి మనోహరమైన కార్యములు జరిగించే కృపా దీవెన ఆశీర్వాదం మేలు దేవదేవుడు అందరికి అనుగ్రహించును గాక. అవకాశం.